సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి దేశ రాజకీయాల్లో ప్రభంజనం సృష్టిస్తున్న మన రాజకీయ చాణక్యులు అందరికీ సామాన్యులకు ఒక ఇన్స్పిరేషన్ ఒక రాజకీయం అంటేనే ఒక డెఫినేషన్ మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తోనికి రావడము వారికి ఇంత ఘనంగా ప్రతి ఒక్కరికి పేరు పేరు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మరి ఆర్థిక శాఖ మంత్రి ఆయన పేరు అర్థమంత్రి అంట జాదుల మంత్రి అంట ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించడమే అంట రాష్ట్రంలో పిసి సర్కార్ అంటావు ఆయన మరి ఆయన ఏమభివృద్ధి చేశాడన్నా జాదు జాదు చేసినారో అంతే తప్ప ఇంకేం లేదు ఈ రోజు యువత ఉద్యోగాలు కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు కావాలా వద్దా మహిళలకు రక్షణ కావాలంటే చంద్రబాబు నాయుడు గారు కావాలా వద్దా ముఖ్యమంత్రిగా అట్లాగే మన రైతులు బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు కావాలా వద్ద కాబట్టి ప్రతి ఒక్కరం అత్యంత మెజారిటీతో గెలిపించుకోవాలనే రెండు ఓట్లు సైకిల్ గుర్తుకి ఓట వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు దిగమ్మా బాబు దిగు బాబు దిగు ప్లీజ్ దిగమ్మా 出る <There go. S 1>